రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఒక ఐడి కార్డ్ ఇస్తారు. ఆ ఐడి కార్డ్ చూపించిన వాళ్ళకే ఘటాలు ఇస్తారు.
ఎన్ని అంతస్తులు కడతావు బాబు? చాలా నాలుగు, ఇంకో రెండు కట్టు.
కదంబ పువ్వు అంటారు. నాకు లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ తెలిసింది.
అమ్మవారికి చాలా ఇష్టం.
కింద పెడుతుంటాము ఎంగిలైపోతుందేమో అంటాం కదా, కానీ పాపం రా స్వయంగా రాముల వారికి ఆ శబరిమల అలా అని కూడా ఎంగిలైపోతుందని కూడా కాకుండా ఇలా ఇందాక గంగధార అని చెప్పి మనకి బోర్డు పెట్టి చూపించారు.
ఆ ఇదే ఆ ఇదే
అందరికీ నమస్కారం అండి, బాగున్నారా? నేనండి Africa lo మీ Andhra Aadapaduchu. ఈరోజు మా మరదలు మా మేనల్లుతో నేను ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అని వీడియోకి వెళ్ళాక చూద్దాం మనం. అదేనండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Africa lo Andhra Aadapaduchu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
కూడా ఉంటాయి.
ఓకే, ఫ్రీ బస్ ఇంక
ఉచిత బస్సులు కూడా ఉంటాయి,
ఫ్రీ బస్సెస్
మనకేం కట్టక్కర్లేదు.
ఏం అక్కర్లేదు.
కట్టక్కర్లేదు.
మరి ఏసీ బస్సులు అంటున్నారు,
ఏసీ బస్సు కట్టాలి
ఆ వాటికి మటుకు కొంచెం fifteen rupees
అవి ఎంత ఉంటాయి ticket?
Fifteen rupees.
అంతేనా? ఓకే,
బ్యాటరీ బ్యాటరీ అన్నమాట.
బ్యాటరీ
ఏసీ బస్ అయితే ఫిఫ్టీన్ రూపీస్ అట. ఓన్లీ ఎక్కడానికి ఏదో బస్సు వచ్చింది చూడండి.
కొండ
ఇది
పదండి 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 పదండి, ఇక్కడ ఏదో బస్సు వచ్చింది. మీదకి వెళ్ళడానికి ఫిఫ్టీన్ రూపీస్ తీసుకుంటారట. లేదంటే ఫ్రీ బస్సెస్ కూడా వస్తాయి. ఇక్కడైతే టికెట్స్ ఇస్తారు.
మేము సింహాచలం గుడికి అయితే వెళ్తున్నామండి దర్శనానికి. నేను, మా మరదలు, మా మేనల్లుడు అనమాట. ఈ సింహాచలం మీద దేవుడు ఎవరంటే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి అండి. ఈయనే సింహాద్రి అప్పన్నగా కూడా పిలువబడతారు. ఇది విశాఖపట్నం నుంచి ఒక రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే నిజరూప దర్శనం ఉంటుందండి. అలాంటి దేవక్షేత్రానికి అయితే నేను వెళుతున్నాను. ఇంకా మరి మీరు కూడా ఈ వీడియోని చూసేసేయండి.
మనం బస్ దిగిన తర్వాత ఇలా కొన్ని మెట్లు ఎక్కి మనం ఆ
వెళ్ళాలి.
గర్భగుడి దగ్గరికి
గర్భగుడి దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇవన్నీ కొత్తగా కట్టారు.
షార్ట్ కట్ ఎలా కట్టారు అంతే.
షార్ట్ కట్ రూటా?
లాస్ట్ ఇయర్ మీద
చందనోత్సవం జరుగుతున్నది కదా రేపు ఈ నెలాఖరున ముప్పయో తారీఖున, దాని గురించి అన్నమాట ఇవన్నీ ఏర్పాట్లు అయితే చేశారు.
రేపు ముప్పై
భక్తులకి ఎండ కనగా వాన కనగా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండడానికి అయితే అసలు అదిరిపోయే ఏర్పాట్లు అయితే చేశారు. చాలా బాగా ఎక్కడెక్కడ క్యూ లైన్స్ కానీ, ఇది తిరుపతిలో కూడా చూస్తాం కదా, ఇలాగా రాళ్ళు పేరిస్తే ఇల్లు కడతారని ఒక నమ్మకం ఇది. అందుకని ఇలాగా బిల్డింగ్లు కడతారని ఒక నమ్మకం వాళ్ళకి, అందుకని ఇలాగా రాళ్ళు అయితే పేరుస్తున్నారు. ఇలా చాలా మంది పేరు చేశారు ఏకంగాని. ఇగో వీళ్ళందరినీ చూసి మా మేనల్లుడు కూడా నేను పెడతానని చెప్పి బిల్డింగ్ కడుతున్నాడు ఇక్కడ రాళ్లతోటి అయితేని. ఎన్ని అంతస్తులు కడతావు బాబు? చాలా నాలుగు, ఇంకో రెండు కట్టు. రాళ్ళు దొరకట్లేదా? పేర్చి పేర్చి తొందరగా. ఇక్కడ భక్తులు వచ్చిన వాళ్ళందరికీ ఉచిత మజ్జిగ పంపిణీ కూడా ఇస్తున్నారు. అసలు బాగున్నాయి కదా, అందుకని ఇంకా. ఇది ఏం చెట్టు? ఇది వెరైటీగా ఉంది.
కదంబం కదంబం
ఆ
కదంబ పువ్వు, కదంబ చెట్టు.
కదంబం చెట్ట.
ఆ అమ్మవారికి ఇష్టమా?
అమ్మవారికి చాలా ఇష్టం. శ్రావణ మాసం
చాలా ఇష్టం.
ఓకే
బ్రాహ్మణులు జనరల్ గా కోయించి తీసుకొస్తారు, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. చాలా బాగుంటాయి. అది ఫ్లవర్ చక్కగా ఇలా చిన్న చిన్న తెల్లగా పుప్పుల్లా ఉంటుంది అనమాట. దానికి
ఓకే, అయితే నేను చూసాను కానీ నాకు దాని పేరు తెలియదు.
కదంబ పువ్వు అంటారు అన్ని, కదంబ పువ్వు అంటారు. నాకు లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ తెలిసింది ఈ విషయం.
అమ్మవారికి చాలా ఇష్టం.
ఓకే, ఇదైతే అమ్మవారి కదంబం. నేను పేరు కూడా నాకు ఇదే ఫస్ట్ టైం విన్నాను, కదంబం పువ్వు.
కదంబ మనకి జర ప్రసాదం
నాకు కదంబం అంటే ఒకటి తెలుసు, మనం ప్రసాదం చేస్తూ ఉంటాం కదా.
ప్రసాదం లాగా అది. ఇది అమ్మవారికి చాలా ఇష్టం.
ఓకే,
దీంతో
అప్పుడు ఆ, శ్రావణ
దీంతో శ్రావణ మాసంలో
పూజలు పూజ
మాసం ప్రత్యేకంగా పూజ
స్పెషల్ గా
పూజ పూజ చేస్తారు.
చేస్తారు.
చెట్టు కింద కూర్చున్నాము, కదంబం చెట్టు కింద. ఇగో ఇప్పుడే ఒక పువ్వు అయితే రాలి పడింది. వీళ్ళు మరి కదంబం పువ్వు అని అంటున్నారు కానీ నాకు ఇది గట్టిగా కాయలాగే ఉంది. దీని గురించి నాకు పెద్దగా తెలియదు. ఎంత మంది భక్తులు వస్తూ ఉంటారంటే అసలు మామూలుగా చాలా అంటే చాలా. ఇప్పుడు ఉత్తర రోజుల్లోనే ఇలా ఉంది. ఇంకా మరి ఈ వారం ఈ నెలాఖరున ఆ చందనోత్సవం కూడా జరుగుతున్నది. దానికి తగ్గ ఏర్పాట్లు అయితే భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఆలయం ముఖద్వారం దగ్గర అయితే ఉన్నాను. నా అదృష్టం ఏంటంటే మాకు ఆలయం లోపల తెలిసిన వాళ్ళు మా బ్రదర్ వాళ్ళకి ఉన్నారు కాబట్టి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. పునః దర్శన ప్రాప్తి రస్తు అని మన దర్శనం అయిపోయి బయటకు వచ్చి రాగానే ఈ రకంగా మనకి రాసి మళ్ళీ మళ్ళీ మనం దర్శనం చేసుకోవాలని ఉంటుంది. ఇక్కడ చందనోత్సవం
చంద్రోత్సవం స్పెషల్.
ఆలయం లోపల అయితేను అదేంటేమా చక్రం, ఆ గోపురం పైన కనిపిస్తున్నది కదా, అది శ్రీచక్రం. అది ఇక్కడ లడ్డు పులిహోర అవి అమ్ముతారు ప్రసాదాలు. అయితే మా అదృష్టం ఏంటంటే మా మేనత్త గారు అబ్బాయి ఇందులో పనిచేస్తున్నాడు. ఆయన అయితే మాకు ఇవి పులిహోర, తర్వాత దద్దోజనం దద్దోజనం మాకు ఇవైతే ఫ్రీగా ఇచ్చాడు దర్శనం చేయించి అన్ని అయ్యాక. కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం. ఇవి ఇక్కడ నక్షత్రవనం అయితే ఉంది. ఇక్కడ
వెళ్ళిపోతారు లోపలికి.
ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క దానికి ఆ పూజ ఆ ఫలితం ఏంటి, ఆ చెట్టుని పూజించడం వల్ల ఏంటి, దాని అధిదేవత ఎవరు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ భరణి నక్షత్రం ఉంది, దానికి చదవలసిన శ్లోకం ఏమిటి, తర్వాత వృక్షము. భరణి నక్షత్రం వాళ్ళు పూజించాల్సిన చెట్టు ఉసిరి చెట్టు, అధిదేవత రాముడు, పూజా ఫలితం ఏంటంటే రాజులాభం, ప్రదక్షిణాలు ఎన్ని చేయాలి అలా కూడా ఉందన్నమాట. ఇప్పుడు పూర్వాషాఢ నక్షత్రము వాళ్ళు చదవలసిన శ్లోకము, వీళ్ళు పూజ చేయాల్సిన చెట్టు వచ్చి చింత చెట్టు, తర్వాత అధిదేవత ఎవరు అంటే గంగా పూజ, ఫలితం ఏంటి శత్రుహారం. ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, రెండు చేయాలి. అలా ప్రతి నక్షత్రానికి ఏ చెట్టును పూజ చేయాలి, ఫలితం ఏమిటి, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్ గా అయితే ఇక్కడ మొత్తం.
నాలుగు ఒకటి చేస్తాను.
కృత్తిక నాది చూద్దాం. నాది కృత్తిక నక్షత్రము.
ఆ ఇదేంటంటే
అగ్ని.
నేను పూజ చేయాల్సిన వృక్షము ఔదుంబరం. ఔదుంబరం అగ్నిదేవత అగ్నిహోత్రుడు. ప్రదక్షిణాలు ఆరు చేయాలి. పూజ ఫలితం లలిత కళలు, కవిత్వం, శిల్ప చిత్రలేఖన, పశు వైద్యం మొదలగు విద్యా లాభం వస్తాయి. అదే అదే ఆలయం గోపురం.
చూస్తాను, చెప్పేసాను, అయిపోయింది. చూడొద్దా నేను?
ఇంకా ఇక్కడ సెల్ ఫోన్ మనం పెట్టేటువంటి పాయింట్, సెల్ ఫోన్ సెక్యూరిటీ అయితే బాగుండారు ఇక్కడ. కొత్తగా పెళ్ళైన జంటలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడే పెళ్లి చేస్తున్నారంటావా లేకపోతే పెళ్ళైనాక మొక్కులా? అది కళావేదిక, కళావేదిక ఇది అంతా కూడా ఇప్పుడు రేపు చందనోత్సవం కోసం చేసినటువంటి ఏర్పాట్లే. ఆ పెద్ద పెద్ద టెంట్లు, గుడారాలు అవన్నీ వేశారు. ఇది దర్శనానికి దారి. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం అంతా కూడా క్యూ లైన్స్, ఎలాంటి తొక్కిసలాట్లు జరగకోకుండా అన్నట్టుగా క్యూ లైన్స్, బయట అంతా ఈ షెల్టర్లు, చాలా బాగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అంతా సందడి సందడిగా చాలా హడావుడి హడావుడిగా అయితే ఉంది మొత్తం టెంపుల్ అయితేను. ఇంకా ఈ వారం ముందే ఇలా ఉందంటే ఇంకా అసలు ఆ రోజు ఇంకెలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఇది రథం
ఊరేగింపు అవుతుంది.
ఊరేగింపు జరిగినప్పుడు రథోత్సవం జరుగుతుంది. నా కోనేరు ఉంది ఏంటి ఇక్కడ? ఇదేగో స్వామివారి రథం ఇది.
మొన్నే తెప్పోత్సవం అయింది
ఉమ్, ఎక్కడ తెప్పోత్సవం జరిగిందా?
ఇక్కడ. తెప్పోత్సవం జరిగింది. కింద కొండ కింద అనమాట కోనేరు.
ఓకే ఓకే, కొండ కింద కోనేరు ఉంటుంది, తెప్పోత్సవం అక్కడ జరిగింది.
చాలా బాగుంటుంది. పడవలో పడవలో స్వామిని చక్కగా తీసుకెళ్తారు, ఎంత బాగుంటుంది అది.
ఆ ఓ
చాలా మంది జనం నృత్యం చేస్తారు, కోలాటం.
కోలాటాలు అవి చేసుకుంటూ తెప్పోత్సవం కూడా జరిగిందిట. మా మరదలు చెప్తుంది, నేను చూడకపోయినా జరిగినవన్నీ జరగబోయేవి అన్ని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వీళ్ళు ఇక్కడ చాలా దగ్గరలో ఉంటారు కాబట్టి అస్తమానం వస్తూ ఉంటుంటారు వీళ్ళు. ఇంకేదో ఉచిత ఇగో ఉచిత దర్శనానికి మార్గము, ఫ్రీ దర్శనం, ఎంట్రీ టు ఫ్రీ దర్శనం ఇది.
అన్ని ఈవెంట్స్ కూడా చెప్తారు.
ఈ సాయిబాబా ఉన్నారు అనుకో, గురువారం అని లేదంటే ఆ శనివారం వెంకటేశ్వర ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ స్వామివారు ఎప్పుడు ఫేమస్ దీన్ని ఒక రోజు అన్న ఉంది అలాగా
గురువారం ఆ రోజు మటుకు ఎలా ఉంటుందంటే నరసింహస్వామి అన్నమాట. అలాగా కవచం వేస్తారు, కవచం వేస్తారు, బాగుంటుంది అది.
కవచం వేస్తారు. అది ఓకే ఓకే. అంటే ఉత్తర రోజుల్లో చందనంతో కప్పబడి ఉంటుంది, గురువారం మాత్రం ఆ కవచం వేసి నరసింహస్వామి ఆకారం ఎలా ఉంటుందో ఆ కవచం వేస్తారు.
కప్పబడి నరసింహస్వామి ఆకారం ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
సీతారామ స్వామి వారి దేవాలయం
కేశఖండన తర్వాత ఏమో ఇక్కడ గంగదారు ఉంటుంది. ఇక్కడ స్నానం చేసి అందరూ అక్కడ స్వామివారి దగ్గరికి వెళ్తారు.
ఇది హుండీ కౌంటింగ్ లో ఉంది.
ఆ ఇది హుండీ కౌంటింగ్. హుండీలో వచ్చినవన్నీ ఇక్కడ కౌంట్ చేసి రోజు
స్వామి ఆ రోజు నిజరూప దర్శనం
నిజరూప దర్శనం మరుసటి రోజున గుమ్మడి పండు షేప్ లో వస్తారు స్వామి.
అది సేపులో వస్తారు. అవును,
ఇప్పుడు గంగధార వెళ్తున్నాం కదా, ఇప్పుడు ఆ వాటర్ తోనే మనకి గంగాజలంతో అభిషేకాలు అవి జరుగుతాయా?
నిజరూప దర్శనం రోజున వెయ్యి ఎనిమిది కలశాలతో స్వాములు ఒక్కొక్కరు కొండ తీసుకొస్తారు.
అది
అక్కడ పేర్లు ఇచ్చేస్తారు ముందే.
ముందు రిజిస్టర్ చేయించుకోవాలనుకుంటా కదా.
వన్ మంత్ బిఫోర్ వైష్ణవులు వాళ్ళే అక్కడ రిజిస్టర్ చేసుకుంటారు. గోత్రాలు నామాలు ఇచ్చని శ్రీ వైష్ణవు రిజిస్టర్ చేసుకోవాలి.
శ్రీ వైష్ణవులు రిజిస్టర్ చేయించుకోవాలి.
రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఒక ఐడి కార్డు ఇస్తారు. ఆ ఐడి కార్డు చూపించిన వాళ్ళకే ఘటాలు ఇస్తారు.
ఓకే, ఎవరికి ఏంటంటే ఒక ఐడి నెంబర్ కూడా అలాట్ చేస్తారన్నమాట.
పోతుంది ఎవరు అలాట్ చేసేస్తారు. ఆ ఘటాలు రాత్రి అంటే మధ్యాహ్నం కొండ మీదకి వచ్చేసి రాత్రి పన్నెండు గంటలకి చిన్నజీయర్ స్వామివారు అందరూ వస్తారు. ఇక ఆ స్వామివారు తర్వాత అహోబిల జీయర్ స్వామివారు అందరూ
త్రిదండి శ్రీ చిన్నజీయర్ స్వామి వారు వస్తారా?
దేవనాగిరి స్వామి,
వస్తారు. ఆ జీయర్లు అందరూ వస్తారు.
అందరితో పాటు ఇక్కడ
వాళ్ళతో పాటు ఊ ఎవరికైతే ఘటాలు ఇచ్చారో వాళ్ళు ఇక్కడికి వచ్చి గంగధార దగ్గర అది కొండ నింపుకుని ఇలా తీసుకొచ్చి గంగధార ఇగోండి ఇక్కడ ఆలయానికి ఒక ద్వారం ఉంటుంది, ద్వారంలోంచి ఆ స్వాముల్ని పంపిస్తారు.
వాళ్ళ ఆ నూట ఎనిమిది స్వాముల వరకే తీసుకెళ్తారు.
ఆ స్వాముల్ని తీసుకే ఆ అంతే, ఇంకెవరికి ఉండదు.
ఆ ఆలయ ప్రవేశం ఆ ద్వారం నుంచి ఇంకెవరికి లేదైతే ఎవరైతే
మళ్ళీ ముక్కోటిలోనే ముక్కోటి ఏకాదశి వస్తుంది కదా జనవరిలో, అప్పుడు ఒక్కసారి ఆ ద్వారం తెరుస్తారట.
అప్పుడు ఒకసారి, ఇప్పుడు ఈ చంద్రోత్సవం రోజు ఘటోత్సవం చేసినప్పుడు ఒకసారి, రెండు సార్లు మాత్రమే.
ఈ ఘటాలు ఆ అప్పుడే అప్పుడే మిగతా అప్పుడు ఎవరిని అలౌ చేయరు అక్కడి నుంచి.
అవి రాముడు
లక్ష్మణుడు ఇంకా శబరి. శబరి ఏమో రా రాముడికి పెడుతున్నారు ఏదో
ఓకే, అది చెప్పనా నేను, నన్ను నాకు తెలిసి నేనే నాకు అంత నాలెడ్జ్ లేదు కానీ అన్ని రాముల వారికి పెట్టేవి తియ్యగా ఉన్నాయో పుల్లగా ఉన్నాయో చేదుగా ఉన్నాయో ఆవిడ రుచి చూసి ఆయనకి తినిపించేదిట.
పెట్టేది. ఆ ఆవిడ చూస్తారు. ఆ
ఎంగిలి మనం ఏం చేస్తాం, మనం ఏమైనా తినాలంటే ఏదైనా పెడుతుంటాము, ఎంగిలి అయిపోతుందేమో అంటాం కదా. కానీ పాపం రా స్వయంగా రాముల వారికి ఆ శబరిమమ్మ అలా అని కూడా ఎంగిలి అయిపోతుందని కూడా కాకుండా ఇలా కోరిక చూసి ఆ ఇది బాగుంది స్వామి తిను అని చెప్పిందంట ఆవిడ.
ఆ.
ఇక్కడ లాకర్లు కూడా ఉన్నాయి, ఏదైనా లగేజ్ అవి కూడా ఇక్కడ భద్రంగా పెట్టుకోవచ్చు ఇక్కడ జాగ్రత్తగానే. ఇక్కడ స్వామివారికి పువ్వులు, తులసి మాలలు అన్ని అమ్ముతున్నారు ఇక్కడ.
స్వామి వారికి సంపెంగ బాగా ఇష్టం.
ఆ సంపెంగ పూలు బాగా ఇష్టం కదా, ఇగో తెల్ల సంపెంగ కడుతున్నారు ఇక్కడ చూడు, సం- సంపెంగ మాల.
రంగులు సంపెంగలు.
ఆ స్వామివారికి సంపెంగ పూలు అంటే ఇష్టం అని బాగా ఇక్కడ సంపెంగ మాల కూడా ఎక్కువ అమ్ముతున్నారు. సంపెంగ మాల ఇస్తే మంచిదని. ఇక్కడ అక్కడ సెల్ ఫోన్స్, మన బ్యాగ్స్ ఉండేటువంటి కౌంటర్ ఇది.
అదే మన జాగ్రత్త పెట్టేటువంటి కౌంటర్ ఇది. చెప్పుల స్టాండ్ కూడా ఇక్కడే ఉంది.
మేము ఈ రకంగా పైన వరాహ నరసింహస్వామిని, అదేనండి సింహాద్రి అప్పన్న స్వామిని దర్శనం చేసేసుకుని ఇంక ఈ బస్సు ఎక్కేసి, ఫ్రీ బస్సు, డబ్బులు ఏం పెట్టట్లేదు, మేమైతే కొండ కిందకైతే వచ్చేసామండి. పైన ఉన్నటువంటి దేవుణ్ణి చూడటం కోసం మనకి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి రోడ్వే, ఇంకొకటి స్టెప్స్ ద్వారా కూడా వెళ్ళొచ్చును. మనం బస్ ద్వారా కానీ ఏదైనా వెహికల్ కానీ వెళ్తే ఒక ఎయిట్ మినిట్స్ అలా పడుతుంది కొండ మీదకి వెళ్ళడానికి. అదే స్టెప్స్ అయితే కనుక ఒక వెయ్యి మెట్లు అయితే ఉన్నాయని చెప్పారు. అయితే ఇంకా లోపల కూడా ఇంకా చాలా అయితే చాలా విశేషాలు ఉన్నాయి ఆలయం లోపల, కొండ మీద ఆలయం లోపల. ఆ ఏంటది కప్ప స్తంభము, సంతాన వేణుగోపాల స్వామి విగ్రహం అవన్నీ ఉన్నాయి. కానీ లోపలికైతే కెమెరా అలౌ చేయలేదు కాబట్టి నేను బయట మాత్రం నేను ఏం చూసానో అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. ఇంకా ఆటో ఫెసిలిటీస్, తర్వాత ఇంకా ప్రైవేట్ వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. అవన్నిటి ద్వారా కూడా మనం చాలా ఈజీగానే ఈ యొక్క దేవుడి దర్శనం చేసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా మహిమగల దివ్యక్షేత్రం ఇది. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే నిజరూప దర్శనము, మిగిలిన రోజులు చందనంతో కప్పబడినటువంటి ఈ సింహాద్రి అప్పని నేను అయితే చూడడం జరిగిందండి. నాకైతే బాగా హ్యాపీగా ఉంది.
ఇది వీడియో మీకు బాగా నచ్చిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.